అందరికీ నమస్కారం. మిత్రులారా, మూత్రకృత్యము అంటాం. అంటే మూత్రము వాళ్ళకి ధారాళంగా రాదు, కాస్త కష్టపడాలి. అంటే మూత్రం వెళ్ళినప్పుడు మంట ఉండడం ఒకటి, లేకపోతే ముక్కాలి, అంటే నార్మల్ ఫ్లో రాదు, కాస్త సన్నగా వస్తుంది. పెద్దవాళ్ళకు కూడా చిన్న పిల్లలకి వచ్చినట్టు వస్తుంది. ఇంకొంతమందికి బొట్లు బొట్లుగా పడ్డము, ఇటువంటి మూత్రం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక నాలుగైదు బొట్లు కారుతాయి, ఇటువంటిది ఉంటుంది. అంటే అండర్వేర్ పచ్చిగా కావడము, ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కాస్త ఏజ్డ్ వాళ్ళకి కొంచెం ఈ ప్రాబ్లం ఎక్కువ వస్తూ ఉంటుంది. అంటే ఆ ఏజ్ వచ్చేసరికి మేబీ నర్వస్ సిస్టమ్ కావచ్చు, మస్కులర్ సిస్టమ్ కావచ్చు, ఏదైనా ఎఫెక్ట్ కావడం వల్ల వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ప్రాబ్లం దీన్ని మూత్రకృత్యం అంటాం. కొంతమందికి అయితే అసలు ఆగిపోతుందండి, పైప్ వేయాల్సి ఉంటుంది, కెథెటర్ వేసి దాంట్లో నుంచి వాటర్ తీయాల్సి ఉంటుంది, అదే యూరిన్ బయటికి తీయాల్సి ఉంటుంది. వాళ్ళకి చెప్పేస్తారు డైరెక్ట్గా కెథెటర్ వేసేసి నువ్వే తీసుకొని నువ్వే పెట్టుకుంటూ మార్చుకుంటూ ఉండని చెప్పి నేర్పిస్తారు యూరినరీ కెథెటర్ వేయడం అనేది. కానీ ఆ పరిస్థితి లేకుండా దీన్ని సింపుల్గా ఒక రెమెడీతో తగ్గించుకోవచ్చు. ఇటీవల నేను ఒక చోటకు వెళ్ళడం జరిగింది. ఓకే, కేరళలో ఒక దగ్గరికి వెళ్ళాను వేరే పని మీద. వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఒక బాగా ఏజ్డ్ ఆయన అనమాట. ఆయన ఒక సెవెంటీ ఎయిటీ ఇయర్స్ ఉంటాయి ఆయనకి. ఆయన ఒక పూరి గుడిసెలో ఉన్నాడు ఇప్పటికి కూడా. అలాగే నాకు పూరి గుడిసె కావాలి, ప్లస్ మట్టి ఎర్రమట్టి పెట్టేసి ఆ ఇంట్లోనే ఉంటాడు. అక్కడక్కడ కారుతూ ఉన్నా కానీ నాకు ఇదేమని నేను రాను, బయటికి రాను అంటాడనమాట. సరే, అంటే జనరల్గా డిస్కషన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఆయన ఆయన దగ్గరికి వైద్యం కోసం వస్తూ ఉంటారు. ఎవరు వస్తున్నారా అంటే అంతా ఈ ఓల్డ్ ఏజ్ వాళ్ళు వస్తున్నారు, చాలా ఎక్కువ మంది. అంత దేనికి వస్తున్నారంటే ఇదే యూరిన్ ప్రాబ్లం, దీనికి ఆయన స్పెషలిస్ట్ అని చెప్పి దీనికి ఆయన ఇస్తాడు, మందు ఇస్తాడు, ఏమి తీసుకోడు, మన్ మన్ మనీ తీసుకోడు, ఫ్రీగా చేస్తాడు వైద్యం. దానికి ఫ్రీగా చేసేటువంటి వైద్యం ఫ్రీ మందు ఇస్తాడు అని చెప్తాడు అన్నమాట. వస్తాడు, జస్ట్ చేయి చూసేసి ఒక పౌడర్ ఇస్తాడు అనమాట. పౌడర్ ఇచ్చి దీన్ని మీరు వేడి నీళ్ళు కలిపి తీసేసుకోండి అంటారు. అందరూ ఎంత వేలం విరుగున్నారు జనాలు అక్కడ. పొద్దున్నే తెల్లవారుజామున ఐదు ఐదున్నర అయ్యేసరికి ఆల్మోస్ట్ అలా ఒక వంద రెండు వందల మంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ మూత్రకృత్యం ప్రాబ్లం వస్తుంది, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు జనాలు. సరే, అది తీసుకుంటే సో ఆయనతో మాట్లాడుతూ, సరేనండి ఎలా ఈ ప్రాబ్లం తగ్గించే ఏంటి, ఏ ఆ మందులో ఏముందని మాట్లాడితే ఆయన ఏం చెప్పాడు తెలుసా? చెప్తే నేను కూడా షాక్ అయిపోయాను, దాంట్లో అంత ఉందని. మీరు కూడా షాక్ అవుతారు నాతో పాటు. ఏం లేదని చెప్పి పైన గడ్డి ఉంది కదా, ఆ గడ్డి పీకేసి దాన్ని కాల్చాడు. కాలిస్తే మసి వస్తుంది కదా, ఇది ఇస్తున్నా వాళ్ళకని చెప్పాడు. వరి గడ్డి కాల్చిన మసిలో అంత అద్భుతాలు ఉన్నాయి.
ఏం లేదు, జస్ట్ వరిగడ్డిని తీసుకోవాలి. దాన్ని ఒక ఐరన్ మూకుడు అంటారు కదా, ప్యాన్, నాన్ స్టిక్ది కాదు, ఐరన్ ప్యాన్, దాన్ని తీసుకొని ఈ వరిగడ్డిని తీసి దాని మీద పెడుతున్నాడు. పెట్టి మూత పెడుతున్నాడు, మంట మండిస్తున్నాడు. అదే బాగా ఎక్కువ చేసేదికి అది అది ఊరికే కొంచెం వేడి రాగానే బూడిదైపోద్ది ఈజీగా. ఎంత బూడిద తీయగానే దాన్ని తీసేసి ఒక ప్యాకెట్లో పెట్టేసి ఇచ్చేస్తున్నాం, సింపుల్. దాన్ని ప్రతిరోజు పొద్దున ఒక గ్లాసు వేడి నీళ్ళు, సాయంత్రం ఒక గ్లాసు వేడి నీళ్ళు, ఒక స్పూన్ ఇది వేసుకొని తాగండి, అంతే. ఇది చేస్తే చాలు, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. నిజంగా సాల్వ్ అయిపోతుంది. అక్కడ పిచ్చి పిచ్చిగా జనాలు ఉన్నారు. ఏంటంటే ఇది కాకపోతే దానికి ఏదో పేరు పెట్టారు, వరిగడ్డి నేను వాడుతున్నా అంటే జనాలు వాల్యూ ఇయ్యరు కదా, అందుకని దానికి ఏదో అదేదో పేరు పెట్టుకున్నాడు ఆయన, అది చేస్తున్నాడు. బట్ అల్టిమేట్గా దీన్ని చూస్తే నిజంగా సైంటిఫిక్ బేసిస్ దాంట్లో తీస్తే దాంట్లో డ్రై అయిపోయినటువంటి వరిగడ్డిలో మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయంట. పచ్చిగా ఉన్నదానికన్నా కూడా డ్రై అయిపోయిన తర్వాతే దాంట్లో టాక్సిన్స్ అండ్ ఫైటోకెమికల్స్ బాగా పెరుగుతున్నాయి, దాన్ని అది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని చెప్పి that works like a diuretic, మొత్తం ధారాళంగా పెంచుతుంది, అది బీపీ కూడా తగ్గుతుందంట. కాబట్టి ఎవరైనా సరే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతుంటే వరిగడ్డి తెచ్చుకోండి, బూడిద చేసుకోండి, పొద్దున ఒక స్పూన్ సాయంత్రం ఒక స్పూన్ తాగేసేయండి, చాలా అంతే, తగ్గిపోద్ది. మీరు చేయాలంతే. మీరు చేసి మీరు కూడా ఇలాంటి మందు తయారు చేసి చూడండి నేను మందు ఇస్తానని చెప్పి ఇచ్చేయండి పక్కన వాళ్ళకి, ఏం కాదు, ఇది చాలా పెద్ద మందు, అద్భుతమైన మందు, నేను హిమాలయాల నుంచి తెచ్చానని చెప్పి ఇవ్వండి, దానికి వాల్యూ పెరుగుద్ది. సరేనా? చేసి చూడండి మిత్రులారా, ఎవరికైతే మూత్రకృత్యం ఉంటుందో వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. సరేనా? అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.